ఇదిగోండి గారెలు రెడీ అయినాయి. మన బియ్యం పిండితో చక్కగా దానికి నంచుకోవడానికి పెరుగు పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం చక్కగా కనపడడానికి కంటికి అందంగా కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. సో ఇవి ఎలా చేశానో ఏంటో అన్నది చూపిస్తాను, చాలా బాగుంటాయండి. ఓకేనా? హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనం వంట వచ్చేసి బియ్యం పిండి గారెలు అనమాట. సో చన్ సన్నగా ఉల్లిపాయలు తరిగేసుకున్నాను. చక్రాల్లాగా తరుక్కోవాలంటే ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది అనమాట. సో బయట వర్షం పడుతుంది, చిరుజల్లులు, అందుకోసమని ఏదో ఒకటి తిందామంటే ఏముంది ఇంకా అని చెప్పేసి నేను బియ్యం పిండితోని గారెలు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఇవి. సో ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కున్నా, దాంట్లోకి ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసుకొని చక్కగా పిసకాలన్నమాట. మొత్తం వాటర్ అంతా వచ్చేట్టు అది ఒక్కొక్కటి విడిపోవాలి. ఉల్లిపాయలు ఎంత పిసికితే అంత బాగుంటుంది అనమాట. ఆ ఘాటు అన్నది వస్తుంది బయటకి. లేక అట్లాగే వేస్తే మందం ఉంటుంది, బాగుండదు. గారెలు అన్నవి చాలా చాలా బాగుంటాయి. మనకి ఎప్పటికీ శనగపిండి కావాలి, పప్పులు కావాలి అంటే దొరకవు కదా. సో బియ్యం పిండి అంటే ఎప్పటికీ మనకు స్టాక్ ఉంటుంది, చేసేసుకోవచ్చు అనమాట. ఒక కేజీ పట్టించుకున్నామంటే ఇలా వర్షం పడ్డప్పుడు చక్కగా చేసుకోవచ్చు. అందుకోసమని మీకు చూపిస్తాను, నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. సో దానికోసం ఒక్క గ్లాస్ నేను బియ్యం పిండి తీసుకున్నాను. సో కరెక్ట్గా సరిపోద్ది అనమాట. వర్షం స్టార్ట్ అయింది కదా, ఏం చేద్దామా ఏం చేద్దామని ఆలోచించేసరికి ఎదురుగా ఉల్లిపాయలు కనపడ్డాయి. సో బియ్యం పిండి ఉందన్నమాట. కొంచెము సాల్ట్ బియ్యం పిండి వేసుకున్నాం కదా, కొంచెం మనం జీలకర్ర వేసుకోవాలి. వాము వేయొద్దండి, జీలకర్ర అయితేనే బాగుంటుంది అందులోకి. సో ఒక స్పూన్ అంతా కారం వేసుకోవాలి. ఒకటిన్నర సాల్ట్ వేసుకున్నా కదా, ఒకటి వేసుకున్నాను. సో చక్కగా కారం సరిపోద్ది. ఇంకా బాగా పిసికి కలుపుకొని పిండి అంతా కలిపేట్టు ఉల్లిపాయలు కలిపినాక అప్పుడు వాటర్తో కలుపుకోవాలన్నమాట. సో శనగపిండి గారెల కంటే ఇవి చాలా బాగుంటాయండి. శనగపప్పు బొబ్బరి పప్పు అవి చేసుకునే బదులు ఇట్లా తక్కువ ఖర్చుతోనవుతుంది, ఆయిల్ కూడా పీల్చుకోదండి. మన పప్పుతోనైతే ఆయిల్ పీల్చుకుంటుంది కదా, బియ్యం పిండితో కల్ పీల్చుకోదు, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, ఎక్కువ పప్పు చేయను అనమాట. ఎప్పుడో పండగలప్పుడు ఏదైనా స్పెషల్ అయితేనే పప్పుతో చేస్తాను, కానీ ఎక్కువ బియ్యం పిండితోనే. పప్పులు కూడా పడవు కదా ఎక్కువ, గ్యాస్ ఎందుకు వచ్చిన బాధ. అసలు గ్యాస్ రేటు పెరిగిపోయింది, పొట్లో కూడా గ్యాస్ అయితే చాలా కష్టం కదా. అదనమాట. చక్కగా కడిగి కలిపేసి కొంచెంసేపు పక్కకు పెట్టాలన్నమాట. పక్కకు పెట్టుకొని ఈలోపు మనం కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసిన ఒక నాలుగు పావులంతా ఎక్కువ వద్దని చెప్పేసి, వేస్ట్ ఎందుకని చెప్పేసి ఆ నాలుగు పావులు కూడా సగం కూడా కాలేదు చూడండి. ఒక కొంచెం వాటర్ తీసుకున్న గిన్నెలో ఒక పేపర్ తీసుకోవాలన్నమాట, కవరు తీసుకొని సో ఉండల్లా చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెంసేపు అయితే నానుతుంది, లేదా మనం కొంచెము వాటర్ వేసుకొని ఇంకా లూజ్గా కలుపుకున్న ఇంకా మెత్త మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట ఇట్లా. సో కొన్ని గారెలు నేను గట్టిగా చేసిన అనమాట. మా వాళ్ళు కొందరు గట్టిగా తినాలన్నమాట, మా డాలికి గట్టిగా తినడం ఇష్టం అట్లా. అందుకోసమని కొంచెం ఫస్ట్ ఒక నాలుగు గట్టిగా చేసిన తడి పెట్టుకోవాలి, చేతికి తడి పెట్టేసుకుంటా ఒత్తేసుకోవాలన్నమాట. మందంగా మనం మామూలుగా పప్పుగారెలు ఎలా చేస్తామో అట్లాగే ఒత్తేసుకోవాలన్నమాట. సో చిన్నగా పెట్టేసిన ఒక్కొక్కటే వేసేసుకుందాం చూద్దాం. ఒక్కటేద్దాం ఫస్ట్. ఒక్కటి వేసాక ఎన్ని పడతాయో చూడాలి కదా, కొంచెం ఆయిల్ కాబట్టి అందుకే చిన్న కడాయి పెట్టేసుకున్నాను అనమాట నేను అట్లా. సో ఏదో ఒకటి వర్షాకాలం కదా స్నాక్స్ ఉండాలి. స్నాక్స్ ఉన్నాయి అనుకో మా వాళ్ళు అన్నం తినరు అనమాట. ఆ కొంచెం తినేస్తారు, ఇంత అంత కూడా తినరు. ఒకటి పట్టింది ఇంకా పడుతుంది కాబట్టి ఇంకా వేసేస్తున్నాను అనమాట. మూడు వేసేసుకున్నాను ఇంకా ఫస్ట్ని. సో మూడు చక్కగా వేసేసుకున్నాను. ఇంకా మీడియంలో పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎంత ఉందో ఎప్పుడు కానీ మనము ఇట్లాంటి డీప్ ఫ్రై చేసినప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ ఎంత ఉందో కింద మంట కూడా అంతే పెట్టేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా అయితే అని చెప్పేసి మనం మంట ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకో అంచులంతా మాడిపోతాయి. అట్లా మనం ఎంత ఉందో అంతే పెట్టేసుకోవాలన్నమాట. అదిగోండి ఇంకా కొంచెం మళ్ళీ ఇంకొక రౌండ్ తీసేసుకుంటాం. ఉండలు చేసి పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కదా. మా టీటు బాబు ట్యూషన్కి వెళ్ళిండు అనమాట. ఆ బ్రేక్లో చేసేస్తాను అనమాట. వాడు వచ్చేసరికి ఖాళీ ఉంటుంది ఏదో ఒకటి. అట్లాగే మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేప్పటికైనా మనం రెడీగా చేసేసుకోవచ్చు. అట్లా పిల్లలు తినేస్తారనమాట. కొన్ని పాలు తాగేసి రెండు తింటారు. లేకపోతే ఆఫీస్ నుండి వచ్చే వాళ్ళకైనా టీ తాగేసి నాలుగు తినేస్తే అట్లా అయిపోతుంది అనమాట. సో నేను అట్లాగే చేస్తున్నాను అనమాట ఈవినింగ్ స్నాక్స్ లాగా. అట్లా చక్కగా తినేస్తారు, టీ తాగేస్తే చక్కగా ఉంటుంది అనమాట. సో నాలుగు తిన్నాం మేము అంతే, ఇంకా నాలుగు నాలుగు తినేసినాము చక్కగా. తలా నాలుగు తినేసి టీ తాగేసరికి అయిపోయిందనమాట. సో నేను నిన్న ఈవినింగ్ చేసినాను ఇది వర్షం పడుతూ ఉంటే, ఇవాళ మీకు వీడియో పెడుతున్నాను అనమాట. సో అట్లా కలరు కూడా చక్కగా కనపడతాయి. అసలు ఏంటి శనగపప్పు గారెలు అనుకోవచ్చు అనమాట. అక్కడక్కడ పప్పు గింజలు వేసేస్తే అసలు ఏమాత్రం తేడా తెలియదు, అంత బాగుంటాయి అనమాట ఇవి. సో కొంచెము మళ్ళీ మనము కాల్ చేసుకోవాలి చిన్న చిన్నగా ఇట్లా. మేము ఇద్దరు ముగ్గురికి అయ్యేటట్టు ఇట్లా మూడు మూడు వేసేసుకొని వెంట వెంట టీ తాగే వాళ్ళు తింటూ ఉంటారు అనమాట. చిన్నగానే ఎక్కువ ఆయిల్ కూడా వేసేసుకోవద్దు మనం, కొంచెం కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొంచెం వాటర్ కలిపేసి వేసిన అనమాట. వేస్తే అవి కొంచెం ఉబ్బినట్టు అయితే లోపల గుల్లగా వస్తాయి, ఇవేమో కొంచెం అట్లా ఉంటాయి అన్నమాట. మనం ఏంటి శనగపప్పు గారెలు గట్టిగా చేసినా లేకపోతే మొక్కజొన్న గారెలు చేస్తాం కదా అలాగా కనిపిస్తాయి అన్నమాట పలచగా. కొంచెం వాటర్ వేసేసుకున్నాను నేను. సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాను చూడండి. ఇక రెండు మూడు మూడే కాలుస్తున్నాను, నాలుగు కూడా కాలినాయి అనమాట. ఒక్కొక్కసారి కొంచెం చిన్నగా వేస్తే నాలుగు కాలుతాయి. సో అట్లా కాల్చేసుకున్నాను అనమాట అన్నీ.
సో ఏమీ శ్రమ ఉండదు. ఉల్లిపాయలు ఒకటి తరిగి పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల పని అంతే. ఇంకా ఫాస్ట్గా చూడండి కలర్ ఎంత బాగుంది కదా. సో మాడిపోవు అనమాట, పకోడీ పకోడీలాగా. ఊరికే పకోడీలు ఏం వేసుకుంటాం పకోడీ పకోడీ అని చెప్పేసి, అందుకోసమని గారెలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు ఉంటాయి అందులో టేస్ట్ ఉంటుంది అనమాట. ఆకులు అవి వేసేసుకుంటే వేసుకో, ఉల్లాకు ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఉల్లాకు సీజన్ కదా కదా ఇప్పుడు మనకు, అందుకోసం నేను ఉల్లిపాయలు వేసుకున్నా. బాగా చక్రాలాగా తరిగేసుకోవాలి. అడ్డదిడ్డంగా ఉల్లిపాయలు తరిగినామనుకో అవి టేస్ట్ ఉండేది అనమాట. చక్రాలాగా అయ్యేసరికి ఏమైంది సన్నగా సో పిండి లోపల మధ్యకు వచ్చేస్తాయి అనమాట. పిండిలో కలిసిపోతాయి అవి పిసికేసరికి సన్నగా అయిపోయి చక్రాలాగా. సో అట్లా అన్నీ కాల్చేసుకున్నాం. చూడండి అవి కొంచెం ఇవి వాటర్ వేసి కలిపినాను కదా, కొంచెం మందంగా కనిపిస్తాయి అన్నమాట. పప్పు గారెల టైపు ఇంకా వచ్చేస్తాయి. ఇంకా చూడండి అవి లూజ్గా కలిపేసిన అనమాట వాటర్ వేసి, అందుకే చూపిస్తున్నాను పలుచగా ఉండాలని చెప్పేసి. కొందరికేమో గట్టిగా తినడం ఇష్టం, కొందరికేమో మొక్కజొన్న గారెలా ఉంటేనేమో గట్టిగా ఉంటేనేమో మొక్కజొన్న గారెలా ఉంటాయి. సో కొంచెం వాటర్ కలిపితే మెత్తగా ఉంటాయి అన్నమాట. అది చూడండి దానికి రైతా అనమాట. సూపర్ రైతా అంటే ఏమి వేయలేదు అందులో, ఓన్లీ సాల్ట్ కూడా వేయకుండా ఉత్త పెరుగే, మా పెరుగు తీయగా ఉంటుంది. సో కొంచెం అందంగా కనిపించడానికి కొత్తిమీర వేసిన అనమాట. సో చాలా బాగుంటుంది. అట్లా ముంచుకొని తింటూ ఉంటాం అనుకో, అట్లా మా సోనీ తింటుందండి. సో టేస్ట్ చేసి చాలా బాగుందంటుంది. సో మీరు కూడా అందరు ట్రై చేయండి వర్షాకాలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagara. Thank you అండి. ఉంటాను. వేడి వేడి గారెలు.